కొన్ని లక్షల మంది కేసులతో జెంట్స్ ఎలా సఫర్ అవుతున్నారో అందులో మీరు ఒక్క మీరు గుండెలు పగిలిపోయేంత బాధపడ్డారు ఇందాక అక్కడ ఎందుకు అంత ఎమోషన్ ఎందుకు అను ఎందుకు అంత సైకలాజికల్ గా ప్రాబ్లం ఫీల్ అవుతున్నారు అంత డిప్రెషన్ కి ఎందుకు వెళ్తున్నారు వాళ్ళకి నేను వాళ్ళని అంత అమితంగా ప్రేమించాను అది మెయిన్ ప్రాబ్లం నాకు నేను అమితమైనటువంటి ప్రేమ నా నేను గొడ్డు కట్టమైనా చేస్తా నా భార్య పిల్లల కోసం సావడానికైనా సిద్ధం కానీ నా ప్రేమను వాళ్ళు అర్థం చేసుకోలేకపోతున్నారు ఎక్కడ మిస్ అయింది నేను ఎక్కడ మిస్ అయిపోయి అవీల దగ్గర అసలు నా పరిస్థితి పిల్లలు వయసునటువంటి మగ పిల్లలు ఫ్యామిలీగా ఉండి ఒకటే సారంటే పదిహేను ఏళ్ళు వయసు వచ్చినటువంటి మగ పిల్లలు అంతా స్కూల్ కి వెళ్తున్నారు జ్ఞానం ఉంది వాళ్ళకి కూడా మీ ప్రేమ ఎందుకు అర్థం కావట్లేదు ఇక్కడ చూస్తే కనుక మీరు ఈ ఫోటోల్లో వాళ్ళని రెస్టారెంట్లకు తీసుకెళ్ళినట్టు ఏవో ఎగ్జిబిషన్ పట్టుకెళ్ళినట్టు అవన్నీ ఉన్నాయి సో చక్కగా ఉన్నటువంటి అబ్బాయిలకి ఎందుకు మీరు ఈ రోజు ఇష్టపడారు కలుస్తున్నారు ఫోన్ లో మాట్లాడుతున్నా కలవని గా ఎంటర్ అయినాక అసలు పిల్లల్ని ఎంటర్టైన్ చేయరు పిల్లల మీద కూడా కండిషన్ కండి అంతే కామన్ అదేగా ఇప్పుడు నడుస్తున్న ట్రెండ్ ఈయన పిల్లల వీక్నెస్ కనీసం పిల్లలన్నా ఉంటే బాగుంటుంది నేను ఏమనుకుంటున్నా అంటే నేను ఫుల్ ఎఫర్ట్స్ చేశాను దసరా పండకి దసరా పండకి వెళ్తాను అని అంటే వాళ్ళ ఫాదరు వేరే పెద్ద మనిషి ద్వారా ఫోన్ చేసి ఇచ్చాడు పెద్ద మనిషి నా ఇంటికి వచ్చాడు వచ్చిన తర్వాత ఇట్లా మీ మామయ్య ఫోన్ రా మీ అమ్మాయిని మీ మిస్సెస్ అన్న పంపిస్తావా వెళ్తాను వెళ్తానంటే తల్లిదండ్రులకు పిల్లలకు విడబాపే క్యారెక్టర్ అయితే నాది కాదు ఒకవేళ వెళ్తా అంటే నేను పంపిస్తాను అని చెప్పి నా దగ్గర డబ్బులు లేకుండా మేడం చాలా ఇబ్బందులు ఉన్న ఆ టైం అది పీక్ స్టేజ్ వన్ ఇయర్ వన్ అండ్ హాఫ్ ఇయర్ ఫైనాన్షియల్గా ఎంత వీక్ అయిపోయానంటే టూ థౌజండ్ ట్వంటీ త్రీ ఏప్రిల్ నుంచి వెళ్ళి నేను జస్ట్ మొన్నటి వరకు కూడా చాలా ఇబ్బందులు ఉన్నాను ఫైనాన్షియల్గా చాలా అంటే చాలా ఇబ్బందులు ఉన్నాను అది కస్ సంతోషంగా ఉన్నప్పుడు నా భార్య చాలా ఎంజాయ్ చేసింది కానీ నేను దుఃఖంలో ఉన్నప్పుడు బాధలో ఉన్నప్పుడు నన్ను అరాష్మెంట్ చేసింది మేడం చాలా అరాష్మెంట్ చేసింది తను తను చేసే అరాష్మెంట్ ఇంత అంత కాదు అన్నీ బేర్ చేసుకుంటే వచ్చాను కానీ నన్ను ఫైనాన్షియల్గా మెంటల్గా అన్ని రకాలుగా ఎమోషనల్గా అన్ని రకాలుగా నన్ను చాలా ఇబ్బంది పెట్టింది ఆయన కూడా వర్చుకున్నాను నా భార్య ఇది బయట వేసుకుంటే నా పరువు పోతుంది అని చెప్పి అనుకున్నాను తప్ప అక్కడ నుంచి కూడా తోటి వేరే అమ్మాయితో మాట్లాడుతుంటే అక్కడ నుంచి ఏం చేయాలో అర్థం కాక ఇక్కడ గొడవ పెట్టుకుంటే బాగుండదని చెప్పి ఒక ఇద్దరు మనసులను పిలిపించి అక్కడ కూడా విట్నెస్ పెట్టించి అక్కడి నుంచి రూమ్ షిఫ్ట్ చేశాను మేడం రూమ్ వేరే దగ్గర షిఫ్ట్ చేసిన తర్వాత మా మిసెస్ దసరా పండుగ వెళ్తానంటే డబ్బులు ఇచ్చి రైల్వే స్టేషన్కు డ్రాప్ చేసి ట్రైన్ ఎక్కించి నేను ఇంటికి వచ్చేసాను ఇంటికి వచ్చిన తర్వాత ఆ నెక్స్ట్ డే నుంచి వెళ్ళి నాకు ఫోన్ లేదు ఏమి లేదు ఒక త్రీ డేస్ తర్వాత ఒక ఫ్యామిలీ ఫ్రెండ్ ఆ ఆంటీ గారికి ఫోన్ చేశారు మా మిస్సెస్ను బిడ్డ బిడ్డ అని పిలుస్తుంది నేను ఆంటీ ఆంటీ అని తనని పిలుస్తాను కొంచెం ఫ్యామిలీగా ఉంటారు ఫ్యామిలీ ఫ్రెండ్స్గా ఉంటారు ఆమె ఫోన్ చేసి నేను కాజీపేట నుంచి సికింద్రాబాద్కి వస్తున్నాను ఇంటికాడ ఉండమని చెప్పు అని చెప్పి అని అంటే లేదు లేదు మా మిస్సెస్ అంటే ఏమన్నా అంటే నీ భర్తకే ఫోన్ చేయచ్చు కదమ్మా నాకెందుకు ఫోన్ చేసినావు అని చెప్పి అంటే నా ఫోన్ కలవట్లేదు ఆయనకు మా అన్న నాకు ఎట్లా కలిసిందని అంటే నువ్వు చెప్పు పిన్ని చెప్పు నేను కాజీపేట నుంచి సికింద్రాబాద్కి వస్తాను అని చెప్పి అంటే మీ మిస్సెస్ ఫోన్ చేసింది నీకు ఫోన్ చేస్తే కలవట్లేదు అంట పోలీస్ స్టేషన్ కేసు వేయడానికి ముందా పోలీస్ స్టేషన్ కేసు వేయడానికి ముందు అంటే రావద్దని పిన్ రావద్దని అంటే నేను ఛానల్ లో అయితే మాకు మనస్పర్ధలు ఉన్నాయి నా మనసులో ఉన్నది ఆ ఫీలింగ్ మనస్పర్ధాను దసరా పండకు ఎట్లైనా మా మిస్సెస్ వెళ్ళింది కాబట్టి నేను వెళ్ళి వాళ్ళతో మాట్లాడి పలకరించి మా మిస్సెస్ ను పిల్లల్ని తీసుకొని సంతోషంగా తీసుకొచ్చుకుందాం అని నా ఇన్నర్ ఫీలింగ్ నేను వెళ్ళి కాజిపేటకి వెళ్ళి తీసుకొని వస్తానని తనకు కూడా చెప్పాను మీరు ఇక్కడికి రావడానికి రీజన్ ఏంటి సార్ ఇక్కడికి రావడానికి గల రీజన్ అంటే నా మీద తప్పుడు కేసులు పెట్టింది ఆయన ఆరు నెలలు కూడా భరించారు కాయిదం రాసుకున్న తర్వాత కూడా మా మిస్సెస్ ని యాక్సెప్ట్ చేసి ఆరు నెలలు భరించారు ఇప్పుడు ఏం చేయాలంటే నాకు పిల్లలు నాకు ఇచ్చేసి ఆమె లైఫ్ ఏదైతే సంతోషంగా నువ్వు జీవించాలనుకుంటున్నావో ఆ సంతోషం లైఫ్ నువ్వు జీవించుకో నేను నాకు ఎక్కడ న్యాయం దొరకాలని దొరుకుతున్నాను మీ దగ్గర అయితే న్యాయం దొరుకుతుంది నాకు హండ్రెడ్ పర్సెంటేజ్ నాకు ఆ ఫీలింగ్ మీరు నాకు ఎవరు నేను ఎవరో కావచ్చు కానీ మీరు నాకు పోన్ అనుకున్నాను నా నేను అనుకున్నది అది ఇక్కడ రోడ్డు మీద కనపడంగానే నువ్వు ఎవరు అని కానీ మా అమ్మ లేకపోతే మా సిస్టర్ ఆ ఆ ఆ సార్ ఇది కదా కాదు జీవితం ప్రోగ్రామ్ ని అందరికంటే ఒకరోజు ముందుగా చూడాలి అనుకుంటే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో మీరు మెచ్చే మీకు నచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది సార్ బహుశా భార్య బాధితులు అని అంటూ ఉంటారు కదా అందులో ఆ కోణంలో మీరు కూడా ఉన్నారు అదే తండ్రిగా కూడా మీ పిల్లలు మీకు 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 చెందకుండా అక్కడ చూస్తుంటే కనుక పిల్లలకి మీరు ఏం అన్యాయం చేయలేదు భార్యకు కూడా ఏం అన్యాయం చేయలేదు మీరు ఇంకా అవసరానికి మించే చేశారు వాళ్ళ తల్లిదండ్రులు లేనటువంటి సమయంలో మీరే ఆ అమ్మాయి ఆరోగ్యాన్ని చూసుకున్నారు డబ్బులు ఖర్చు పెట్టారు ఆ అమ్మాయికి డెలివరీస్ దగ్గరుండి మీరే చూసుకున్నారు ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్ చేయించారు బిఎడ్ ఏదో చేయించారు తర్వాత కావాలంటే గోల్డ్ గోల్డ్ వాట్ ఇట్ ఇస్ లిస్ట్ ఒక ఆడపిల్ల ఒక భర్త దగ్గర నుంచి ఏమేమి కోరుకుంటుందో అన్ని అన్ని మీరు దానికి అవసరానికి మించే ఇచ్చారు కానీ ఇక్కడ చిన్న ఇది ఏంటంటే కనుక ఎంత చేసినా కూడా మొదటి మెట్టి నుంచి ఇప్పటి వరకు ఆ అమ్మాయికి ఎక్కడా కూడా తన మనసులో మీకు స్థానం లేదు అదైతే క్లియర్ కట్గా ఇక్కడ అర్థం అవుతుంది ఎందుకంటే ఏ మాత్రం వన్ పర్సెంట్ ఉన్నా కూడా కొండలు కూడా కరుగుతాయి మీరు చేసినటువంటి త్యాగాలకి కొండలు కూడా కరుగుతాయి మీరేం చెప్పక్కర్లేదు లిస్టు ఆ అమ్మాయికి ఏంటంటే వెనకాతల నుంచి వచ్చి ఎలాగ బాహుబలి సినిమాలో పొడవటం లాంటి స్టైల్లో అమ్మాయి మిమ్మల్ని పొడిసింది అర్థమైంది కదా ఆవిడ ఎంత భయంకరంగా వ్యవహరించింది అనేది మనకు అందులో తెలుస్తుంది ప్లస్ చాలా సందర్భాల్లో మనం చూసేది ఏంటంటే తల కిందలు ఏలాడి తీసినా కూడా తల కిందలు ఏలాడి తీసినా కూడా ససేమిర నాలుగు కాగితాలు స్టాంప్ పేపర్ మీద నేను ఇన్ని తప్పులు చేశాను నేను నా తప్పును అంగీకరిస్తున్నాను నా తప్పుకి క్షమాపణ కోరుకుంటున్నాను నా తప్పును మళ్ళీ పునరావృతం అవ్వకుండా చూసుకుంటానని చెప్పి ఎంత చదువుకున్న ఆడపిల్లైనా చదువుకోని ఆడపిల్లైనా సంతకం పెట్టదు కానీ పెట్టింది అంటే ఏంటంటే తన తప్పులు ఏ స్థాయి వరకు ఉన్నది అనేది ఆమె పూర్తి స్థాయిలో గ్రహించింది కాబట్టి అడ్డంగా దొరికింది కాబట్టి కానీ ఇక్కడ దిక్కుతోచినటువంటి పరిస్థితి ఏంటంటే కనుక ప్రేమించారు త్యాగాలు చేశారు స్పైన్ ఎరగొట్టుకున్నారు ఆలోచనలో పడి అన్ఫిట్ అయ్యారు ఆఖరికి ఇప్పుడు ఏదైతే మీకు ఉండకూడదో ఒక దిగు స్థాయికి చే ది దిగిజారిపోయి ఆర్థిక సంక్షోభం ఇరుక్కుని ఈరోజు మిమ్మల్ని మీ తల్లిదండ్రులని చూసుకోలేనటువంటి పరిస్థితుల్లోకి మీరుకి వెళ్ళారు ఎందుకంటే ఇది మామూలు ఖర్చు అవ్వదుగా ఈ లీగల్ బ్యాటిల్ మీకు అవును సార్ చాలా హెల్త్ అయ్యా జోబులోంచి దానికైతే కనుక సౌత్ సెంట్రల్ రైల్వే ఇంకో సెంట్రల్ గవర్నమెంట్ అయితే పెట్టుకోదు కదా ఇలాంటి కేసులకి హెల్త్ అంటే పెట్టుకుంటుంది ఇలాంటి వాటికి పెట్టుకోదుగా ఇప్పుడు నాకు కావాల్సింది ఏంటంటే ఒకటి మా ముగ్గురు సపోర్టు సానుభూతి స్థాయిలో ఉంది అంతవరకు హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ అవును దాని ఎందుకంటే మీ మీరు చెప్పేటటువంటి ప్రతి అంశానికి మీరు ఆధారాలు చూపెట్టకపోయినా వ్యక్తిగతంగా సైకలాజికల్గా లీగల్గా అసెస్ చేయగలిగే కెపాసిటీ మా ముగ్గురికి ఉంది మొదటి నుంచి ఇప్పటివరకు కూడా అదే స్టాండ్స్ దాంతో మీరు చూపెట్టిన ఆధారంతో మా యొక్క ఆలోచన బలపడింది అంతే సానుభూతి దేని గురించి అయితే వచ్చారో ఓదార్పు దేని గురించి అయితే వచ్చారో ఇమోషనల్ సపోర్ట్ మోరల్ సపోర్ట్ సైకలాజికల్ సపోర్ట్ చనిపోవాలని ట్రాక్ మీద పడుకున్నాను మేడం ఐఎమ్ కమింగ్ టు దట్ పాయింట్ ఒక సామెత ఉంది ఇనఫ్ ఇస్ ఇనఫ్ అని అంటే ఓర్పుకి సహనానికి కూడా ఒక హద్దు ఉంటుంది మీ మంచితనం ఇక్కడ చేతకాంతనం అయిపోయింది ఇక్కడ ఈ ఒక్క పదాన్ని గుర్తు పెట్టుకోండి ఈ మంచితనంతో లేదంటే ఇప్పుడు మా ద్వారా మీకు వస్తున్న ఈ ఐదు మా ద్వారా మీకు ఈ సానుభూతి వస్తుంది సైకలాజికల్గా సపోర్ట్ వస్తుంది మేము అందరం కూడా తల్లిలాగా తండ్రిలాగా మేము ఎన్నంటూ ఉంటాము ఇవన్నీ దేనికి ఉపయోగపడతాయి మీకు నలభై నలభై ఒకటి ఇప్పుడు నలభై ఒకటి సంవత్సరాలు ఫార్టీ ఇయర్స్ మీకు ఏమండి ఎంత జీవితం హరించిపోయింది ఇదే ప్రేమ ఆప్యాయతలో పదో వంతు మీ తల్లిదండ్రులకు ఇచ్చి ఉంటే కనుక ఈరోజు ఎంత గొప్పగా ఉండేదండి వాళ్ళే సార్ నన్ను బ్రతికిచ్చింది పునర్జన్మ ఇచ్చింది వాళ్ళేనా ఇచ్చారండి ఇప్పుడు ఈ అమ్మాయికి చేసినటువంటి త్యాగాల్లో పదో వంతు మీ తల్లిదండ్రులకి ఇచ్చి ఉంటే కనుక నీ పునర్జన్మకి ఇచ్చినటువంటి తల్లిదండ్రులకి ఈరోజు సార్థకతను చేసుకునేవాళ్ళు ఎందుకు మర్చిపోతున్నారు అసలసిసలైనటువంటి ప్రేమను ఎందుకు మర్చిపోయి కపటి ప్రేమ అనే అనుకథలు ఎంతకాలం పడతారు మీరు నా ఉద్దేశం ఒక్కటే రాజ్ కుమార్ గారు ట్రైన్ ట్రాక్ కింద పడిపోయి చచ్చిపోతాను ఊరి చచ్చిపోతాను దయచేసి ఇవన్నీ తీసి పక్కన పెట్టండి ఈరోజు స్వార్థపూరితంగా మీ గురించి మీరు బ్రతకటానికి ట్రై చేయండి పిల్లలు ఎప్పుడూ పిల్లల్లాగా ఉండరు వాళ్ళకి వయసు పెరుగుతుంది ఆలోచన పెరుగుతుంది తల్లి కళ్ళు ఎదుర్కొంటే ఎలా ఉందో కనిపిస్తూ ఉంటుంది తండ్రి ఎక్కడున్నాడు ఏం చేస్తున్నాడు అనేటటువంటిది ఈ రోజు కాకపోయినా మీ యొక్క పూర్వపరాలు ఎప్పటికైనా వాళ్ళు సాధిస్తారు సంపాదించుకుంటారు రియలైజేషన్ వీళ్ళు ఎవెంచీ కమ్మండి నా మాట ఈరోజు ఈరోజు నేను చెప్తున్నాను గుర్తుపెట్టుకోండి ఈరోజు డే టు టైం గుర్తుపెట్టుకోండి మీ ఇద్దరు మగపిల్లల్లో రియలైజేషన్ రాకపోతే నన్ను అడగండి వాళ్ళకి చూపెట్టండి మన ఎపిసోడ్ చూపెట్టండి వాళ్ళకి మీ తరపున మేము ఉన్నాం మీరు అనేటటువంటి మాటలు మేము నమ్ముతున్నాం మీకు అన్యాయం జరుగుతుందన్నది మేము నమ్ముతున్నాం లీగల్ అంశం అనేది సపరేట్ బట్ మానసికంగా నా లోపల ఉండేటటువంటి మై పర్సనల్ ఒపీనియన్ నేను చెప్తున్నాను కాబట్టి ఇప్పటికైనా కూడా ఆవిడ వద్దు అనుకుంటే వద్దు ఓకే నెంబర్ వన్ అది ఎప్పుడో డిలీట్ చేస్తారు కదా మీరు మెంటల్గా థ్యాంక్ యూ ఇప్పటికీ నా భార్య కావాలని మీరు అంటారేమో అని భయపడ్డాను నేను వాళ్ళ ఫ్యామిలీలో మొత్తం అంతా సైకలాజికల్గా డిఫరెంట్ ఇష్యూస్ ఉన్నాయని మీరు అన్నారు అవి ఎల్లకాలం అలాగే ఉంటాయేమో అవి మార్పు చెందుతాయని నేనైతే అనుకోను యథా రాజా తదా ప్రజ అన్నట్టు అవి అలా కొనసాగిపోతూ ఉంటాయి అయితే ఇక్కడ కావాల్సింది ఏంటంటే ముఖ్యంగా మీకు లీగల్ పరమైనటువంటి సపోర్ట్ కావాలి చిక్కుముళ్ళు ఒకదానికి ఒకదానికి ఒకదాని ముడి పెట్టేసి అనుభవం ఒకటిది ఆనందం ఒకరిది శిక్ష ఒకరిది అలా ఉంది మీ పరిస్థితి అన్నీ చేసి మోసపోయి ఈరోజు శిక్ష రెండు చేతులకి బేడీలు వేసుకుని మీరు కానిస్టేబుల్ కాబట్టి చెప్తున్నాను మీ చేతులకి బేడీలు వేసుకున్నట్టు అయింది అన్నీ చేయగా ఏ చేతులతో అయితే కనుక ఈరోజు న్యాయం చేసేవో రెండు చేతులు నరుక్కున్నారు ఆవుడు నరుక్కోలే పిల్లలు నరుక్కున్నారు ఈరోజు ఆవిడ వల్ల పిల్లలు నరుక్కున్నట్టు అయింది మీరు మానసికంగా డిప్రెషన్లో ఉన్నారు అంతవరకు అయితే కనుక నేను నేను అంగీకరిస్తాను ఫస్ట్ మీకు ఒక మనోధైర్యం రావాలి ఈ జీవితం పోరాడాలి అనేటటువంటి నమ్మకం మీకు రావాలి మీ ఇద్దరు మగపిల్లల గురించి మీరు బ్రతకాలి ఎందుకంటే మగపిల్లలు ఈరోజు కాకపోయినా రేపటి ఇందాక మాటే మళ్ళీ రిపీట్ చేస్తాను నమ్మి మీ దగ్గరికి వస్తారు ఆ టైంకి మీరు లాగా అయిపోకూడదు అప్పుడు స్పైన్ ఎరగటం కాదు ఇప్పుడు ఇరిగింది మీ స్పైన్ దాన్ని నిలబెట్టుకోండి మానసికంగా మీరు బలపడండి ఇది చాలా ఇంపార్టెంట్ మీకు ఎప్పుడు కావాల్సింది ఏంటంటే లీగల్ సపోర్ట్తో పాటు ఒక మనోధైర్యంతో కూడి ఎంతకాలం అన్న పోరాడతాం తప్పు చేయని వాళ్ళు ఎందుకు భయపడతాం మనం ఎంతకాలం ఉన్నా పోరాడుతాం పిరికి చచ్చిపో నెంబర్ వన్ నెంబర్ టూ చాలు ఈ సానుభూతులు చాలు ఇంకేడా ఒక అసలు కన్నీళ్ళు అసలు రానివ్వద్దు బ్రతికి ఎలా గెలవాలి ఉన్న తల్లిదండ్రులను ఎలా కాపాడుకోవాలి ఆ పిల్లల గురించి ఎలా ముందుకెళ్లాలి అన్నది ఒక్కటే ఆలోచించుకోండి ఇది నా తరపున విన్నపం ఇది నేను మెయిన్ థింగ్ ఏంటంటే వాళ్ళ ఫాదరు తప్పు చేసిందన్న విషయం వాళ్ళ ఫాదర్ తెలుసు వాళ్ళ చెల్లెలు తెలుసు వాళ్ళ మదర్ తెలుసు అయినా కూడా వాళ్ళు ఆమెకే సపోర్ట్ చేస్తున్నారు అదే నాకు బాధ అందా గూటుబుట్టాని అందులో అందరూ దొంగలే ఏం చేద్దాం చెప్పండి మీరే అన్నారు వంశ పారం వంచ పారంపరం వంశంలోనే అందరూ అలా ఏడిసారని అన్నారు ఎంతకాలం ఎంతమందికి ఈ కథలు చెప్పుకుంటారు మీరు వాడే చేశాడు వాడే చేశాడు ఏంటండి ఏమైనా యుగ పురుషుడా అండి వాళ్ళందరూ ఒకటే బ్యాచ్ కూడబలుక్కున్నారు అంటగట్టారు అనుభవించారు తీసి పక్కన పెట్టండి ఇంకా చాలు వాడెందుకు చేశాడు వాడేందుకు చేశాడంటే ఏంటండి హరిశ్చంద్రుడి తర్వాత అతనే పుట్టాడా అందరూ దొంగలేగా అవన్నీ తీసి పక్కన పెట్టండి ఏ మామ గురించి అయితే ఆలోచిస్తున్నారో ఏ మామికెళ్ళి మీరే చెప్పారో రే బాబు నేను నీ భార్య సంపోతున్న జాతర బాబు అని చెప్పారో వాడు కూడా ఆ అమ్మాయి తరపున నిలబడి ఈరోజు అలా మాట్లాడుతున్నాడు అంటే కనుక అక్కడ ఎథిక్స్ లేవు మోరల్స్ లేవు ఆ మహాపురుషుడి గురించి ఆలోచించే ముందు మీ తల్లిదండ్రుల గురించి ఆలోచించండి ఎందుకండి ఆ పనికిరాని చెత్తగారు బ్యాచ్ గురించి ఒకటి పది సార్లు ఆలోచిస్తూ సుఖంగా సంతోషంగా పడుకుని మీరు ఎంతకాలం అయింది చిన్న మాట నేను అడుగుతున్నాను మనస్ఫూర్తిగా ఒక ముద్ద అన్నం తిని ఎంతకాలం అయింది హ్యాపీగా ఒక ప్రశాంతంగా శ్వాస తీసుకుని ఎంతకాలం అయింది ఏంటండి మీ గురించి మీరు బ్రతకండి స్వార్థంగా మీకు మనోధైర్యం కావాలంటే ఆ మనోధైర్యం నేను ఇస్తాను లీగల్గా ఏ విధంగా ముందు పోతే కనుక మీకు న్యాయం జరుగుతుంది లాయర్ మేడం మించి రెండు రాష్ట్రాల్లో ఎవరు చెప్పలేరు ఆవిడ చెప్తారు థ్యాంక్ యూ సార్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్